నడన్నా.
టీడీపీ నాయకులు ఎల్లో మీడియాపై బాలినేని మండిపడ్డారు. రైతులకు డబ్బులు ఇవ్వరు, కేవలం భరోసా పత్రాలు మాత్రమే ఇస్తారు. కాంట్రాక్ట్ పూర్తి కాకుండానే బయట వ్యక్తులు పనిచేస్తున్నారని, ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తున్నారని బాలినేని అన్నారు. టీడీపీ నాయకులు ఇంకొక అడుగు ముందుకు వేసి ఈ స్థలాలు కూడా ఇవ్వకుండా ఆపే విధంగా కుట్రలు చేస్తున్నారని తెలిపారు. ఏమైనా తేడా వస్తే 75,000 మందితో అలాంటి వారి ఇళ్లు, కార్యాలయాలు ముట్టడిస్తామని అన్నారు. డబ్బు తీసుకున్నారని ఆరోపిస్తున్నారని ఒక్క రూపాయి తీసుకున్నా నిరూపిస్తే దేనికైనా సిద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో mayor Gangada Sujatha, RDO Visweswararao, commissioner Jaswanth, tahsildar Srujan, assistant city planner Venkateswarlu, MPP Mallikarjun Reddy, Katari Shankar, Ganta Ramanaidu, Botla Subbarao, Tammineni Madhavi, Suvarna, నాయకులు దేవరపల్లి అంజిరెడ్డి, అడపాల రాము, సంజీవ్ రెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి దాకేమన్నా డబ్బులు పడవు, డబ్బులు రావు, పట్టాలు ఇవ్వరు అని అంతా కూడా ప్రచారం చేశారు. ఇప్పుడేమన్నా డబ్బులు పడేటప్పటికి స్థలం చూపిరు, మీకు కేవలం కాగితాలు ఇస్తారు, స్థలం చూపిరు అని మొదలు పెడతా ఉంటారు. ఇవాళ ఒక పేపర్ రాస్తుంది, కాంట్రాక్టరు సంబంధించి బయట నుంచి చేస్తా ఉన్నాడు. అంత మొదల ఈ టిడ్కోలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేసి చేశారండి? టిడ్కోలు కాదు, వాటర్ లైన్ పైప్ లైన్ ఏడుగుండపాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది. అమృత స్కీమ్లో ఎవరు ఎక్కడి నుంచి తెచ్చి కాంట్రాక్ట్ చేశారు? అప్పుడు ఆ రోజు గుర్తురాలేదు కాంట్రాక్టర్లు. అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తా ఉన్నాడు. ఒకవేళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయింది ఆ కాంట్రాక్టర్ కదా. నీది నీ సొమ్మేం పోయింది, ఇష్టం వచ్చినట్టు రాస్తావు. ఏం అంత ఇదే? ఏం ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా? ఒకవేళ తొందరగా కోడ్ వస్తుందని చెప్పి తొందరగా పని చేస్తున్నావు, ప్రజలకు పట్టాలు ఇవ్వకుండా చేసేదానికి అడ్డుపడతావా? ఈ ఆంధ్రజ్యోతి, తెలుగు ఈనాడు పేపర్లు అడ్డుపడతారా? మీ ఇష్టం వచ్చినట్టు రాస్తారా? ఎంతవరకు న్యాయమైంది? పేదలకు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటున్నారు. ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు? కావాలని రాసేదానికి ప్రయత్నం చేయటం. ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా, కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులను అడగండి. నేను అసలు ఈరోజే ఎంటర్ అయ్యా. ఈరోజు అసలు పొలం ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ లేరో కూడా నాకు తెలియదు. ఈ రోజు తప్పితే ఎప్పుడైనా వచ్చానో ఎవరైనా చెప్పనండి. టిడ్కో హౌస్లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నా, ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి. ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు. ఎన్ని నేను ఒకటే చెప్పా ఆ రోజు, నేను పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పా. నేను భీష్మించి కూర్చున్నా, నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కూర్చున్నా, అది గుర్తుపెట్టుకోండి. ప్రజలకి ఇవ్వాలి, పేద దానికి అడ్డం పడేదానికి ఇష్టం వచ్చినట్టు రాయటం. నేను చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు రాసేదానికి ప్రయత్నం చేస్తే నేను ఊరుకోను. నేరుగా నా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నాకేం ఇబ్బందిలే. పేపర్ సంబంధించినటువంటి అక్కడ ఆ పేపర్ ఆఫీస్కి పోయి చుట్టుముడతానని కూడా చెప్తున్నా. ఇది లాస్ట్ చెప్తున్నా. ఉన్నాయి రాసుకోండి నీ ఇష్టం, లేని రాస్తే మటుకు ఊరుకోని చెప్తున్నా. ఎవరో చేస్తే దాన్ని నేను ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను. సీఎం గారు ఊరుకో ఉండొచ్చు, నేనైతే ఊరుకోను. ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ పట్టాలు ఇచ్చి తీరుతామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం. దీనికి ప్రయత్నం ఆపేదానికి ప్రయత్నం చేస్తే 25,000 మందికి, 25,000 మొత్తం ముగ్గురు ఉంటారు కుటుంబానికి, 75,000 మంది వాళ్ళు ఎవరు ఆపేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇల్లు చుట్టుముడతాం అని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది మటుకి ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా 20 నుంచి 25 లోపల వాళ్ళకి పట్టాలు ఇచ్చి స్థలం చూపించి వాళ్ళ నెంబర్ కూడా చూపించి ఏర్పాటు చేస్తాం. మరి దానికి సంబంధించినటువంటి హౌస్ కూడా శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక మంచి ఒక ఆదర్శంగా ఇది ఒక పెద్ద సిటీ లాగా ఏర్పాటు చేస్తాం మేము అన్ని రకాలుగా. దీనికి సంబంధించి అగ్రహారం నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది. అలాగే కొప్పోలు రోడ్డు నుంచి ఒక సబ్స్టేషన్ పక్క నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ సంబంధించినటువంటి ఇక్కడ అన్ని రకాలుగా స్కూలు కానీ, పార్క్ కానీ, టెంపుల్ కానీ అన్ని సదుపాయాలతోటి ఏదైతే మామూలుగా గ్రేటర్ కమ్యూనిటీ ఎట్లా కడతారో దానికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీస్ అన్నీ కూడా చూసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏమైనా కానీ మేము ఇచ్చి తీరుతున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి అన్ని ఇమ్యూనిటీస్ మళ్ళీ 3Dలో ఆ రోజు సీఎం గారు వచ్చినప్పుడు క్లియర్గా చూపిస్తాం. దీని యొక్క రూపురేఖలు అన్నీ కూడా ఎలా ఉంటాయి, జరగబోయేటువంటి ఎలా కడతారు ఇల్లు హౌసెస్ అన్ని మట్టు కూడా 3Dలో చూపించడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఆ రోజు ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో అందరూ కూడా వచ్చి హాజరు కావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.